సృష్టిలో ప్రతి దేవుడికి ఒక ఆకారం ఉంటుంది. చేతిలో ఆయుధాలు, ముఖంలో చిరునవ్వు, అందమైన అలంకరణలతో మనిషి రూపంలో కనిపిస్తారు. కానీ లయకారుడైన పరమశివుణ్ణి మాత్రం మనం ఒక రాయి రూపంలో, అంటే లింగం ఆకారంలో ఎందుకు పూజిస్తాం? అసలు ఆ శివలింగం ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే రేపు మహాశివరాత్రి అని రోజంతా ఉపవాసం ఉంటాం. రాత్రంతా సినిమాలు చూస్తూనో కబుర్లు చెప్తూనో జాగరణ చేస్తాం. కానీ అసలు మనం ఆ ఒక్క రాత్రి ఎందుకు పడుకోకూడదో తెలుసా? Hello friends, welcome to Deepika Epics. Mahashivratri అంటే కేవలం గుడికి వెళ్ళి రావడం కాదు. ఈ పండగ వెనుక ముల్లోకాలను వణికించిన ఒక మహా అగ్ని ప్రమాదం ఉంది. దేవుళ్లకే బుద్ధి చెప్పిన ఒక అద్భుతమైన ఘట్టం ఉంది. అలాగే ఆకలితో రగిలిపోతున్న ఒక కిరాతక వేటగాడి మనసును నాలుగు మూగజీవులు ఎలా మార్చాయో చెప్పే ఒక కన్నీటి కావ్యము ఉంది. మీరు గుడికి వెళ్లే ముందు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఆ రెండు అద్భుతమైన పురాణ కథల లోకంలోకి ఇప్పుడు మనం ప్రయాణించబోతున్నాం. ఎక్కడా స్కిప్ చేయకండి. కాలం వెనక్కి వెళ్దాం. అప్పుడప్పుడే సృష్టి నిర్మాణ పనులు జరుగుతున్న సమయం. పాలకడలిలో ఆదిశేషుడి మీద విశ్రమిస్తున్న శ్రీ మహావిష్ణువు దగ్గరికి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు వచ్చాడు. మాటల మధ్యలో ఇద్దరికీ ఒక చిన్న వాదన మొదలైంది. ఆ అనంతమైన సృష్టిని, జీవరాశులను నా సంకల్పంతో నేనే సృష్టించాను. నా వల్లే ఈ లోకాలన్నీ నడుస్తున్నాయి. కాబట్టి నా స్థానమే గొప్పది అని బ్రహ్మదేవుడు అన్నాడు. అందుకు విష్ణువు చిరునవ్వు నవ్వి, నువ్వు సృష్టిస్తే సరిపోదు బ్రహ్మదేవా, వాటన్నింటికీ ఆకలి తీరుస్తూ ఎప్పటికప్పుడు ప్రమాదాల నుంచి కాపాడుతున్నది నేను. నా వల్లే సృష్టి నిలబడుతుంది. కాబట్టి నేనే గొప్ప అన్నాడు. ఒక్క క్షణం ఆలోచించండి. ఇద్దరూ సృష్టిని నడిపించే మహాదేవుళ్లే. కానీ వాళ్ళలో కూడా నేను అనే అహంకారం ప్రవేశించింది. ఆ వాదన కాస్త తీవ్ర స్థాయికి చేరుకొని ఇద్దరూ తమ బ్రహ్మాస్త్రాలను ఉపయోగించుకునే స్థాయికి వెళ్ళింది. వాళ్ళిద్దరి ఉగ్రరూపాలు చూసి ముల్లోకాల్లో ఉన్న దేవతలు, మునులు భయంతో వణికిపోయారు. సృష్టి అంతం కాబోతోందని కంగారు పడ్డారు. వాళ్ళిద్దరూ తమ ఆయుధాలను ఒకరిపై ఒకరికి ప్రయోగించబోయే సరిగ్గా ఆ క్షణంలో వాళ్ళిద్దరి మధ్య ఆకాశాన్ని పాతాళాన్ని చీల్చుకుంటూ కోటి సూర్యులు ఒక్కసారిగా ఉదయించినంత కాంతితో, అనంతమైన వేడితో ఒక మహా అగ్నిస్తంభం ఉద్భవించింది. ఆ అగ్నిస్తంభం నుంచి వచ్చే జ్వాలల దాటికి బ్రహ్మ విష్ణువుల ఆయుధాలు వాటంతటా అవే శాంతించిపోయాయి. అప్పుడు ఆ నిప్పుల కొండ నుంచి గంభీరమైన ఒక అశరీర వాణి వినిపించింది. మీ ఇద్దరిలో ఎవరు గొప్పో తేలాలంటే ఈ అగ్నిస్తంభం యొక్క మొదలు లేదా చివర ఎవరు ముందు కనుక్కుంటారో వారే గొప్ప అని. వెంటనే విష్ణుమూర్తి మహావరాహ రూపం తీసుకొని ఆ స్తంభం మొదలు ఎక్కడుందో కనుక్కోవడానికి భూమిని తవ్వుకుంటూ అంధకారమైన పాతాళంలోకి ప్రయాణించాడు. బ్రహ్మదేవుడు ఒక హంస రూపం తీసుకుని ఆ అగ్నిస్తంభం పైభాగాన్ని చూడడానికి అనంతమైన ఆకాశంలోకి ఎగురుకుంటూ వెళ్ళాడు.
వందల వేల సంవత్సరాలు గడిచిపోయాయి. ఎంత కిందకు వెళ్ళినా విష్ణువుకు ఆ స్తంభం అడుగు భాగం దొరకలేదు. ఆ అగ్నిస్తంభం యొక్క అనంతమైన శక్తిని గ్రహించిన విష్ణువు తన ఓటమిని అంగీకరించి చేతులు జోడించి తిరిగి పైకి వచ్చేస్తాడు. అటు పైకి ఎగురుతున్న బ్రహ్మకు కూడా స్తంభం చివర దొరకదు. అలసిపోయిన బ్రహ్మదేవుడికి పైనుంచి కిందకు రాలుతున్న ఒక మొగలి పువ్వు కనిపిస్తుంది. దానితో ఆయన ప్లాన్ చేసి కిందకి వచ్చి, నేను ఈ స్తంభం పైభాగాన్ని చూశాను, దానికి సాక్ష్యం ఈ మొగలి పువ్వే అని బ్రహ్మదేవుడు అబద్ధం చెప్తాడు. మొగలి పువ్వు కూడా వంత పాడుతుంది. ఆ అబద్ధం చెప్పిన మరుక్షణం ఆ అగ్నిస్తంభం పెళపెళమంటూ పెద్ద శబ్దంతో బద్దలవుతుంది. ఆ నిప్పుల మధ్య నుంచి మెడలో బుసలు కొడుతున్న వాసుకి నాగేంద్రుణ్ణి ధరించి చేతిలో త్రిశూలంతో భయంకరమైన ఉగ్రరూపంతో సాక్షాత్తు పరమశివుడు బయటకు వస్తాడు. నిజాయితీతో ఓటమిని ఒప్పుకున్న విష్ణువును మెచ్చుకుని శివుడు ఆశీర్వదిస్తాడు. కానీ అహంకారంతో అబద్ధం చెప్పిన బ్రహ్మదేవుడిపై కోపంతో భూలోకంలో నీకు ఎక్కడా గుడులు ఉండవు, నీకు పూజలు జరగవు అని శపిస్తాడు. అందుకే మన దేశంలో బ్రహ్మదేవుడికి పుష్కరుల్లో తప్ప ఎక్కడా గుడులు ఉండవు. అలాగే అబద్ధానికి సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వుతో ఇకపై నా పూజకు నువ్వు ఎప్పటికీ పనికిరావు అని చెప్తాడు. ఆ రోజు అనంతమైన అగ్నిస్తంభం నుంచి పరమశివుడు లింగాకారంలో ఉద్భవించిన ఆ మహాఘట్టమే లింగోద్భవం. అది జరిగింది ఫాల్గుణ మాసంలో కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి సమయాన. అందుకే ఆ రోజుని మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాం. అర్ధరాత్రి శివలింగానికి జరిగే లింగోద్భవ కాల పూజ అందుకే అంత విశిష్టమైనది. దేవుళ్ల అహంకారాన్ని అణిచివేసిన పరమశివుడు ఒక కిరాతక వేటగాడికి మాత్రం తన కైలాసాన్ని రాసిచ్చాడు. అసలు మనం శివరాత్రికి జాగరణ ఎందుకు చేయాలో చెప్పే కథ ఇది. ఈ కథ వింటే మీ మనస్సు ఖచ్చితంగా బరువెక్కుతుంది. చాలా కాలం క్రితం ఒక అడవిలో గురుద్రుహుడు అనే ఒక వేటగాడు ఉండేవాడు. అతనికి దేవుడు, పూజలు ఏమీ తెలియవు. ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా వెతికినా ఒక్క జంతువు కూడా దొరకదు. ఇంట్లో భార్యా పిల్లలు ఆకలితో ఏడుస్తూ ఉంటారు. ఇలాగైనా వాళ్ళ ఆకలిని తీర్చాలని చీకటి పడుతున్నా సరే అడవిలో నీళ్లున్న ఒక కొలను దగ్గరికి వస్తాడు. జంతువులు నీళ్లు తాగడానికి వస్తాయని పక్కనే ఉన్న ఒక పెద్ద చెట్టు ఎక్కి కూర్చుంటాడు. అది శివుడికి అత్యంత ఇష్టమైన బిల్వ వృక్షం. ఆ చెట్టు కింద ఎప్పటిదో ఒక పురాతనమైన శక్తివంతమైన శివలింగం మట్టిలో కప్పబడి ఉంది. రాత్రి మొదటి జాము అవుతుంది. దట్టమైన చీకటి. నీళ్లు తాగడానికి ఒక అడవి జింక వస్తుంది. వేటగాడు సంతోషంతో బాణం తీస్తాడు. ఆ హడావిడిలో అతనికి తెలియకుండానే కొన్ని మారేడు ఆకులు, అతని చెమట నీరు కింద ఉన్న శివలింగం మీద పడతాయి. అలా తెలియకుండానే మొదటి జాము పూజ జరిగిపోతుంది. ఆ జింక మనుషుల భాషలో, వేటగాడా, నన్ను చంపొద్దు, నేను నిండు గర్భిణిని, నా పిల్లల ముఖం చూసి వాళ్లను నా భర్తకు అప్పగించి నేనే నీ దగ్గరికి వస్తాను, అప్పుడు నన్ను చంపుకో అని ప్రాధేయపడుతుంది.
ఒక జంతువు అలా అడిగేసరికి జాలిపడి అతను వదిలేస్తాడు. అలా రెండో జాము అవుతుంది. ఇంకో ఆడజింక వస్తుంది. మళ్ళీ వేటగాడు బాణం ఎక్కు పెడతాడు. మళ్ళీ కొన్ని మారేడు ఆకులు, నీరు ఆ శివలింగం మీద పడతాయి. రెండో జాము పూజ కూడా పూర్తవుతుంది. ఆ జింక, అయ్యా, నేను నా భర్త కోసం వెతుకుతున్నాను, ఒక్కసారి నా భర్తను కలిసి తిరిగి వచ్చేస్తాను అని ఏడుస్తుంది. ఆకలితో కడుపు మండుతున్నా మళ్ళీ ఆ వేటగాడికి జాలి వేసి దాన్ని కూడా వదిలేస్తాడు. రాత్రి మూడో జాము. చలికి వేటగాడు వణికిపోతున్నాడు. ఈసారి ఒక పెద్ద మగ జింక వస్తుంది. ఖచ్చితంగా చంపాల్సిందే అని బాణం తీస్తాడు. మళ్ళీ ఆకులు శివలింగం మీద పడతాయి. మూడో జాము పూజ కూడా పూర్తవుతుంది. ఆ మగ జింక ఏమంటుందంటే, వేటగాడా, నా భార్యలు పిల్లలు ఎక్కడున్నారో తెలియక వెతుకుతున్నాను. వాళ్లను ఒక్కసారి చూసి ధైర్యం చెప్పి నేను నీకు ఆహారంగా మారిపోతాను అని అడుగుతుంది. ఆ జింక మాటలకు వేటగాడి మనసు కదిలిపోయి సరే అంటాడు. నాలుగో జాము తెల్లవారుజాము అవుతుంది. వేటగాడు తీవ్రమైన నీరసంతో ఉన్నాడు. నిద్రపోతే చెట్టు మీద నుంచి పడిపోతాడని నిద్ర రాకుండా ఉండడానికి ఆ రాత్రంతా ఆ చెట్టు ఆకులు తెంచుతూ కింద పడేస్తూనే ఉన్నాడు. అలా రాత్రంతా ఆ శివలింగానికి లక్ష బిల్వార్చన జరిగిపోతుంది. సరిగ్గా అప్పుడు అతను వదిలేసిన ఆ మూడు జింకలు వాటి పిల్లలతో సహా అక్కడికి వస్తాయి. వేటగాడ, మా మాట ప్రకారం వచ్చేసాం, నీ ఆకలి తీర్చుకో అని ప్రాణత్యాగానికి సిద్ధపడతాయి. మూగ జంతువులకు ఉన్న నిజాయితీ, తమ వాళ్ళ మీద ఉన్న ప్రేమ చూసి ఆ కిరాతకుడికి కళ్ళు తెరుచుకుంటాయి. ఛీ, కడుపు నింపుకోవడం కోసం నా జీవితాంతం ఎంత ఘోరమైన పాపాలు చేశాను అని గట్టిగా ఏడుస్తూ తన చేతిలో ఉన్న విల్లును కింద పడేస్తాడు. అతని కళ్ళ నుంచి వచ్చిన ఆ పశ్చాత్తాపు కన్నీరు కింద ఉన్న శివలింగం మీద ఒక పవిత్రమైన అభిషేకంలా పడుతుంది. అంతే, ఆ అడవి మొత్తం ఒక దివ్యమైన వెలుగుతో నిండిపోతుంది. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు ఆ శివలింగం నుంచి ప్రత్యక్షమవుతారు. ఓ వేటగాడా, ఈరోజు మహాశివరాత్రి. ఉదయం నుంచి నువ్వు ఏమీ తినలేదు కాబట్టి అది ఉపవాసం. రాత్రంతా పడుకోలేదు కాబట్టి అది జాగరణ. తెలియకుండానే నా లింగానికి మారేడు దళాలతో పూజ చేశావు. నీ జాలి గుణానికి, నువ్వు తెలియక చేసిన ఈ పూజకు నేను మెచ్చాను అని ఆ శివుడు వేటగాడికి కైలాస ప్రాప్తిని ఇస్తాడు. మాట తప్పకుండా వచ్చిన ఆ జింకలను ఆకాశంలో మృగశిర నక్షత్రాలుగా మార్చేస్తాడు. చూశారుగా ఫ్రెండ్స్, శివుడికి కావాల్సింది అహంకారంతో చేసే ఆడంబరాల పూజలు కాదు. బ్రహ్మదేవుడికి అహంకారం వస్తే దేవుడైనా సరే శిక్షించాడు. అదే ఒక కిరాతకుడి మనసులో జాలి, పశ్చాత్తాపం కలిగితే దేవుడు కాకపోయినా కైలాసాన్ని ఇచ్చాడు. అదే ఆ భోలాశంకరుడి తత్వం.
కాబట్టి ఈ మహాశివరాత్రికి మనం కేవలం గుడికి వెళ్ళి ప్రసాదం తిని రావడం కాదు, ఆ శివుడికి ఇష్టమైనట్లుగా మనసులో ఎలాంటి కల్మషం, కోపం, అహంకారం లేకుండా ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఆయన్ని ధ్యానిద్దాం. మీకున్న చెడు అలవాట్లను ఆ శివలింగం ముందు వదిలేయండి. అదే మీరు శివుడికి ఇచ్చే అసలైన నైవేద్యం. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ రెండు కథలు ముందే తెలుసు? మీకు లింగోద్భవ కథ బాగా నచ్చిందా, లేదా వేటకాడి కథ మీ మనసుని టచ్ చేసిందా? కింద కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. అలాగే శివభక్తులందరూ కామెంట్స్లో ఓం నమ శివాయ అని రాయండి. మన కామెంట్ సెక్షన్ మొత్తం ఆ శివనామ స్మరణతో నిండిపోవాలి. చాలామందికి శివరాత్రి అంటే ఎందుకు జరుపుకుంటారో అసలు కారణం తెలియదు. అందుకే మీ బాధ్యతగా ఈ వీడియోని మీ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూపుల్లో మీ ఫ్రెండ్స్కి ఇప్పుడే షేర్ చేయండి. వాళ్ళు కూడా గుడికి వెళ్లే ముందు ఈ అద్భుతమైన కథలను తెలుసుకుంటారు. మన హిందూ పురాణాల్లోని ఇలాంటి మరెన్నో కథలను, అద్భుతమైన రోమాలు నిక్కబొడుచుకునే సంఘటనల కోసం ఇప్పుడే మన Deepika Epics ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ శివరాత్రికి ఆ పరమశివుడు ఆశీస్సులు మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో అద్భుతమైన ఎపిక్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. హర హర మహాదేవ్.